సో మీకు టెట్ రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. సో నేను వాటిని క్లారిఫై చేస్తాను. ఓకే, సో మనకు మరికొన్ని రోజుల్లో టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు కాబట్టి సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సో నిర్భయంగా అడగచ్చు. So I will try to clarify them.
చూడండి, మనకు టెట్ అంటే TeacherEligibilityTest అన్నమాట. సో ఈ టెట్ అన్నది మనకు కంపల్సరీ అన్నమాట. అయితే మనం ఎస్జిటి కానీ, స్కూల్ అసిస్టెంట్ కానీ, లాంగ్వేజ్ పండిట్ జాబ్స్ వాటికి అప్లై చేయాలంటే మనకు టెట్ అనే సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలన్నమాట. అయితే టెట్ మనకు రెండు పేపర్లుగా కండక్ట్ చేయబడుతుంది. పేపర్ 1 ఏమో 1 to 5 class వాళ్ళకు ఉంటుంది, I mean classes టీచర్స్కి ఉంటుంది. పేపర్ 2 వచ్చేసి మనకు 6 to 8 class టీచర్లకు ఉంటుంది అన్నమాట. ఎగ్జాంపుల్ చూసినట్టయితే మనం థర్డ్ క్లాస్ టీచర్ కావాలనుకుంటే పేపర్ 1, 7th class teacher కావాలనుకుంటే పేపర్ 2 క్వాలిఫై అయి ఉండాలన్నమాట. మామూలుగా మనకు టెట్లో ఏం సబ్జెక్ట్స్ ఉంటాయి అని అంటే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అంటే సైకాలజీ ఉంటుంది, అట్లే లాంగ్వేజెస్ ఉంటాయి, మ్యాథ్స్ ఉంటుంది, ఈవీఎస్, సోషల్ are science అంటే ఇది పేపర్ 1 అనమాట. ఇంకా పేపర్ 2లో కూడా మనకు సైకాలజీ కంపల్సరీ ఉంటుంది. అట్లే సబ్జెక్ట్, పర్టికులర్ సబ్జెక్టు 60 మార్కులకు ఉంటుంది, సోషల్ అనుకోండి 60 మార్కులకు ఉంటుంది. ఇంకా తెలుగు, ఇంగ్లీషు కూడా ఉంటాయన్నమాట. సో అయితే మనకు క్వాలిఫైయింగ్ మార్క్స్ చూసినట్టయితే ఓసీలకు 60% రావాలి, బీసీలకు 50% రావాలి, SC, ST and physical handicapped వాళ్ళకు మనకు 40% వస్తే క్వాలిఫై అవుతారనమాట. ఎగ్జాంపుల్ ఎస్సీ క్యాండిడేట్కి 40% మార్క్స్ వచ్చినా కూడా అతను క్వాలిఫై అవుతారు. మరి సర్టిఫికేట్ వ్యాలిడిటీ ఏంటి? సర్టిఫికేటు ఒకసారి క్వాలిఫై అయితే ఎన్నిసార్లు పనికొస్తుంది, ఎన్ని ఎగ్జామ్స్, ఎన్ని డిఎస్సీలు రాసుకోవచ్చు అని అంటే మనకు సర్టిఫికేట్ వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం అన్నమాట. ఎగ్జాంపుల్ 2026లో మనం క్వాలిఫై అయితే దాన్ని ఎప్పుడైనా సరే ఫ్యూచర్లో జరిగేటువంటి డిఎస్సి రిక్రూట్మెంట్లో దాన్ని మనం వాడుకోవచ్చు.
సో అయితే నేను ఇప్పుడు కొన్ని ప్రిపరేషన్ టిప్స్ చెప్తాను. సో మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. రైట్, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే child development and pedagogy psychology అనుకోండి, పేపర్ 1 వాళ్ళకు ఉంటుంది, పేపర్ 2 వాళ్ళకు ఉంటుంది. సో మరి మనం ఎలాంటి కాన్సెప్ట్స్ చూసుకోవాలి అని అంటే పియాజే స్టేజెస్ ఉంటాయి కదా, అట్లే కోల్బర్గ్ మోరల్ నైతిక సిద్ధాంతం కంపల్సరీ అడుగుతారు, వైగాట్స్కి స్కఫోల్డింగ్ అది కంపల్సరీ, థార్న్డైక్ సూత్రాలు లాస్ ఉంటాయి కదా అవి, బ్లూమ్స్ టాక్సానమీ అంటే బ్లూమ్స్ వర్గీకరణ ఉంటుంది కదా, అవన్నమాట, విద్యా లక్ష్యాలు వాటికి సంబంధించి ఉంటుంది. నెక్స్ట్ ప్రాక్టీస్ చేయాలి బాగా. అంటే ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారంటే ప్రాక్టీస్ టైప్ క్వశ్చన్లు అనమాట. థియరీకి సంబంధించినటువంటి క్లాస్ రూమ్ అప్లికేషన్స్ కూడా అడగొచ్చు అన్నమాట. ఓకే, నెక్స్ట్ మనం లాంగ్వేజెస్ విషయంలోకి వచ్చేసరికి తెలుగు, ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్. సో వీటిలో కూడా పేపర్ 1లో ఉంటే పేపర్ 2లో కూడా వీటిని అడుగుతారు. సో మనం దేని మీద ఫోకస్ చేయాలి బాగా అని అంటే గ్రామరు మరియు లాంగ్వేజ్ టీచింగ్ మెథడ్స్ అడుగుతారు. అట్లే మెథడ్స్ వచ్చేసి మనకు direct method, bilingual method, communicative approach ఇవి కూడా ఇంపార్టెంట్ అన్నమాట, ఇవి కూడా అడుగుతాడు. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ విషయంలోకి వచ్చేసరికి పేపర్ 1లో చూసినట్టయితే మెయిన్గా బేసిక్స్ అడుగుతారు. Number system, simplification, averages, shapes ఇలాంటివి అడుగుతారు. పేపర్ 2కి వచ్చేసరికి కొంచెం హయ్యర్ టాపిక్స్ అడుగుతాడు. అవేంటంటే ఆల్జిబ్రా, జామెట్రీ, మెన్సురేషన్, రీజనింగ్ ఇలాంటివి అడుగుతారు.
రైట్. సో నెక్స్ట్ ఈవీఎస్ అనుకోండి. ఈవీఎస్కి వచ్చేసరికి పేపర్ 1లో ఒకటే ఉంటుంది ఈవీఎస్. అందులో టాపిక్స్ వచ్చేసి ఫ్యామిలీ అంటే కుటుంబము, మొక్కలు, జంతువులు, నీరు, పర్యావరణము అండ్ టీచింగ్ మెథడ్స్, ఇవి కూడా అడుగుతారు. నెక్స్ట్ సైన్స్, పేపర్ 2 సైన్స్లో ఏముంటుందనంటే ఏ కాన్సెప్ట్స్ అడుగుతారంటే food, materials, light, sound, pedagogy ఇవి అడుగుతారు. నెక్స్ట్ సోషల్ స్టడీస్ పేపర్ 2కి వచ్చేసరికి హిస్టరీ, సివిక్స్, జియోగ్రఫీ, పెడగాజీ ఇవన్నీ కూడా అడుగుతారన్నమాట. నెక్స్ట్ సో మీరు ఏం చేయాలి ఫైనల్గా టిప్స్ నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే వీక్లీ మార్క్ టెస్ట్స్ రాయండి. ఏమైనా మిస్టేక్స్ చేస్తే వాటిని నోట్బుక్లో రాసుకోండి. అండ్ ప్రతి కాన్సెప్ట్స్కి 2 క్లాస్ రూమ్ ఎగ్జాంపుల్స్ ఏమైనా ఉంటే రాసుకోండి, తయారు చేసుకొని రాసుకోండి, ఎందుకంటే అప్లికేషన్ టైప్లో అడగొచ్చు కాబట్టి. ఇంకా ఫైనల్గా మనకు టెట్ ఎగ్జామే, టెట్ సర్టిఫికేట్ ఉంటేనే మనం డిఎస్సి రాయగలుగుతాం కాబట్టి సో మీకు అందరికీ కూడా ఆల్ the best. And నేను ఒకటి చెప్పదలుచుకున్నది ఏంటంటే, సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, లేదు రేపు లైవ్ చేయమంటే కూడా రేపు లైవ్ చేస్తాను. సో మీరు అందరూ కూడా రేపు జాయిన్ అవ్వాలి. Okay, so see you for tomorrow. Okay.